హాస్పిటల్లో భయానక పరిస్థితులు నెలకొన్నాయి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఆసుపత్రికి వస్తే పట్టించుకునే నాథుడే కరువయ్యాడు. ఇప్పటికే వైద్యం సరిగ్గా అందడం లేదని ఓ రోగి ఆత్మహత్య చేసుకున్నాడు. మరికొందరు ప్రాణభయంతో ఆసుపత్రి నుంచి పారిపోతున్నారు. తాజాగా ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యానికి మరో ప్రాణం గాల్లో కలిసిపోయింది.
ఇదే గుంటూరు జిల్లాలోని మంగళగిరి ఎన్ఆర్ఐ ఆసుపత్రి. ఇక్కడ వైద్యులు సరిగా స్పందించని కారణంగా నిండు ప్రాణాలు గాలిలో కలుస్తున్నాయి.
పెట్టారండి.
ఓకే.
కోవిడ్ ఇంజక్షన్ పెట్టిన తర్వాత కాస్త చలి వచ్చింది.
ఓకే.
చలి వచ్చేటప్పుడు చలికి ఆపేశారు. ఆపేసిన తర్వాత వణుకుతున్నాడు.
ఓకే. మరి డాక్టర్లు ఎవరు రాలేదండి మీ దగ్గర?
ఎవరు రాలేదు. అరగంట దాకా ఆ చలితో గంట సేపు వణుకుతున్నా కూడా ఇంజక్షన్ కూడా తీయలే. తర్వాత ఆమెమో నేను ఫోన్ చేస్తున్నాను వస్తారు, నేను ఫోన్ చేస్తున్నాను వస్తారు అన్నది. ఈలోపు నేను చెప్పా, ఆ ఫోన్ నెంబర్ మాకు చెప్పండి, మేము మాట్లాడతాం డాక్టర్ గారితో అన్నాం.
ఓకే. ఓకే.
కానీ వాళ్ళు చెప్పినా వినలేదు. తర్వాత పరిస్థితి
అంటే నర్సులు కూడా, డాక్టర్లుగా నర్సులు ఎవరు రాలేదు.
ఎవరు రాలేదండి.
ఫిరంగిపురం మండలం నుదురుపాడు గ్రామానికి చెందిన నాగేశ్వరరావు అనే వ్యక్తి 5 రోజుల క్రితం జ్వరం, తీవ్ర ఆయాసంతో ఎన్ఆర్ఐ హాస్పిటల్లో చేరాడు. చేరినప్పటి నుంచి సరైన చికిత్స అందించలేదని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. పల్స్ పడిపోతోందని డాక్టర్లకు చెప్పినా పట్టించుకోలేదంటున్నారు అక్కడి పేషెంట్స్. కళ్ల ముందే నాగేశ్వరరావు ప్రాణాలు కోల్పోవడంతో భయాందోళనకు గురవుతున్నారు.
చెక్ చేసింది. అయితే చెక్ చేసి మామూలుగా పల్స్ మీటర్ చూసుకుంది. చూసుకొని డాక్టర్ ఫోన్ చేస్తే డాక్టర్ అయితే అరగంట పైన రాలేదు. తర్వాత ఎప్పటికో వచ్చారు. లేదు మళ్ళీ పాపం సిస్టర్స్ వచ్చి మళ్ళీ వేరే సిస్టర్స్ కూడా వచ్చారు. కింద తీసుకెళ్దామని వచ్చినప్పుడు కింద తీసుకెళ్దానికి వచ్చారు. వస్తే స్ట్రెచ్చర్ కోసం కూడా స్ట్రెచ్చర్ లేదు ఇక్కడ అందుబాటులో. మళ్ళీ ట్రీట్మెంట్ అయితే మనిషి ఉంటేనే కొంచెం ఇదిగా చూస్తున్నారు. మనిషి లేకపోతే అసలు మనం చెప్పలేము.
గతంలోనూ ఓ వ్యక్తి సరైన చికిత్స అందించడం లేదని భవనంపై నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. మరికొందరు గోడలు దూకి తప్పించుకు పారిపోతున్నారు. ఇంత జరుగుతున్నా అధికారుల్లో చలనం లేదని బాధితుల కుటుంబ సభ్యులు మండిపడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ ప్రాణాలు రక్షించాలని పేషెంట్స్ వేడుకుంటున్నారు. మరిన్ని ప్రాణాలు పోకముందే మేల్కోవాలని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.